అందరికీ నమస్కారం. ఈరోజు ఒక శుభదినం, బుధవారం, ఏకాదశి. సరిగ్గా ఈ రోజుననే, ఈ పవిత్ర దినముననే కురుక్షేత్ర రణరంగములో యుద్ధానికి విముఖుడైనటువంటి అర్జునుని చూసి అత్యంత విషాదములో కేవలం తుచ్చమైనటువంటి రాజసింహాసనం కోసం తన యొక్క పినతండ్రులను, తాతలను, గురువులను, ఆచార్యులను, మేనమామలను, కొడుకులను, మనుమలను, బంధువర్గాన్ని, స్నేహితులని చూడకుండా యుద్ధము చేసి సంహరించాలా నేను? ఛీ! ఆ ముల్లోక ఆధిపత్యము నాకు ఇచ్చినను నేను యుద్ధము చేయను, నా వాళ్ళను నేను చంపను అని విషాదములో మునిగిపోతాడు. విషాదములో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు కొంత ఉపశమనం కావాలి. ఇక్కడ రణరంగ మధ్యమున, రణభూమి మధ్యమున శ్రీకృష్ణ పరమాత్ముల వారు సరిగ్గా ఇదే రోజున అర్జునునకు ఆ బాధను తొలగిస్తూ, అజ్ఞానాన్ని తొలగిస్తూ గీతోపదేశాన్ని గావిస్తాడు. గీత అంటే భగవద్గీత, శ్రీమద్భగవద్గీత, సాక్షాత్తు భగవంతుని ముఖ పద్మము నుండి వెలువడినటువంటి గీతను బోధించిన రోజు. మన సనాతన ధర్మం ఎంత గొప్పదంటే శ్రీకృష్ణ జయంతి, శ్రీరామనవమి, వ్యాస పూర్ణిమ ఇలాంటి మనుషులకే జయంతులు నిర్వహించడం కాకుండా ఒక పుస్తకానికి, ఒక పవిత్ర గ్రంథానికి, విశ్వ మానవాళికి సందేశాన్నిచ్చినటువంటి ఒక ఉత్తమ గ్రంథానికి జయంతి నిర్వహించడం మన ధర్మం ఎంత గొప్పదో మనకు తెలియచేస్తుంది.
ఈ గీతా జయంతి సందర్భంగా నాకు రెండు మాటలు మాట్లాడే అవకాశం దొరికింది కదా, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. భగవద్గీత చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముల వారి యొక్క విశ్వరూప సందర్శనం చూసుకోండి. జగద్గురువై ఆ శ్రీకృష్ణ పద్మనాభుడు తన ముఖపద్మము నుండి వెలువరిచినటువంటి మహావాక్యములే గీతావాక్యములు. బాధలలో ఉన్న ఎంతటి వారినైనా, అజ్ఞానములో ఉన్నటువంటి ఎంతటి వారినైనా బయటికి లాగి దుఃఖాన్ని పోగొట్టి అజ్ఞానాన్ని పోగొట్టే గ్రంథమే ఈ విశ్వగ్రంథము భగవద్గీత. ఇక రాధాకృష్ణులు చూడండి, శ్రీకృష్ణుల వారు రాధాకృష్ణుడు. అసలు రాధ అనే పాత్రే ఒక కల్పితం. శ్రీకృష్ణ పరమాత్మల వారు అస్ఖలిత బ్రహ్మచారి అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మతరమా? ఇంకా చూడండి, ఈ భగవద్గీత ఇది అమెరికన్ల కోసం పరమహంస యోగానందుల వారు దీనిని అమెరికన్ ఇంగ్లీష్లోకి అనువదించినటువంటి గ్రంథం. ఈ గ్రంథము ఇంగ్లీష్లో అనువదించిన తరువాత పెద్ద పెద్ద అమెరికా ఫిలాసఫర్లు, రచయితలు, కవులు ఇంతటి గొప్ప గ్రంథాన్ని మేము ఇంతవరకు చూడలేదు, చదవలేదు, వినలేదు. ఇది ఒక మహా సాహిత్య గ్రంథము, ఏ మతానికి చెందినది కాదు. ఇది విశ్వ మానవాళి కన్నులు తెరిపించేటువంటి ఒక జ్ఞానాంజనము వంటిదని కొనియాడారు విదేశీయులు. కాబట్టి మన దేశములో 8వ శతాబ్దం వరకు భగవద్గీతను గురించి చాలామందికి తెలియదు. శంకరాచార్యులు సాక్షాత్తు ఆ పరమేశ్వర స్వరూపమే శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారు భూమి మీద అవతరించిన తరువాత వారు ఈ యొక్క భగవద్గీతకు భాష్యము రచించారు. దాని మహత్యమును వివరించి లోకానికి చాటి చెప్పారు.
అప్పటి నుండి భగవద్గీతకు గుర్తింపు లభించింది. జయంతి, గీతా జయంతిని మనము జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ భగవద్గీత యొక్క మహాత్యమును తెలిపేటువంటి కొన్ని శ్లోకాలను తెలుసుకోవడం సముచితంగా ఉంటుందని నేను తెలుసుకున్నాను. నాతో పాటు మీరు కూడా తెలుసుకోవాలని, ముఖ్యంగా యువత శ్రీమద్ భగవద్గీత యొక్క గొప్ప సారాన్ని, వేద సారము, ఉపనిషత్ సారము ఈ శ్రీమద్ భగవద్గీత. శ్రీమద్ భగవద్గీత మహాత్మ్యము. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయ శోకాదివర్జితః, భయ శోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామపరస్య చ నైవ సంతి పాపాని పూర్వజన్మకృతాని చ మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమంత్యైః శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాత్ వినిసృతా, ముఖపద్మాత్ వినిసృతా. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే, పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీపుత్రగీతం. ఏకో దేవో దేవకీపుత్ర ఏవ. ఏకో మంత్రస్య నామాని యాని. కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. కర్మాప్యేకం తస్య దేవస్య సేవా. చూసారా, గీతా మహత్యం ఎంతటి మహత్తరమైనది, విశ్వ మానవాళికి కనువిప్పు కలిగించేది. కష్టాలలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నవారికి ఇది ఒక జ్ఞానాంజనము వలె అజ్ఞానాన్ని తొలగించి, అంధకారాన్ని తొలగించి, జ్ఞానమనేటువంటిని వెలుతురును ప్రసాదించి మన యొక్క చర్మ చక్షువులకు దివ్య జ్ఞానాన్ని అందించేటువంటి ఒక గొప్ప గ్రంథమే శ్రీమద్ భగవద్గీత. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ముఖ పద్మము నుండి వెలువడినది. దీన్ని సర్వకాలాలలో, సర్వావస్థలలో పఠించాలి. అది ప్రతి ఒక్క సనాతన ధర్మ అనుసరణము చేయునటువంటి వారి యొక్క ప్రథమ ప్రథమ కర్తవ్యం. కాబట్టి పెద్దలారా, పిల్లలను కన్న తల్లిదండ్రులారా, మీరు చదవండి. మొట్టమొదట మీ ఇంటి యందు పూజాగృహములో ఒక భగవద్గీతను తెచ్చి పూజించండి. ఈరోజు గీతా జయంతి కదా, ఈరోజే ఆ పని చేయండి. ఒక భగవద్గీతను కొనండి, లేదా మీకు ఇవ్వగలిగిన స్తోమత ఉంటే కొన్ని పుస్తకాలను మీ బంధుమిత్రులకు బహూకరించండి. ఈ పుణ్యకార్యములో, ఈ దివ్య యజ్ఞములో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఈ అందరికీ సర్వ మానవాళికి గీతా జయంతి శుభాకాంక్షలు. భగవద్గీతా జయంతి యొక్క శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ కొన్ని విషయాలు మీతో పంచుకునే మహద్భాగ్యము కలిగినందుకు శ్రీకృష్ణుని ప్రార్థిస్తూ ఈ వీడియోను ముగిస్తాను. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. శుభం భూయాత్.